స్వాతంత్ర భారత చరిత్రలో నవంబర్ ఇరవై ఆరు అత్యంత ప్రాధాన్యత కలిగిన రోజు. మరీ ముఖ్యంగా ఆధునిక లౌకిక ప్రజాస్వామ్యం భారతదేశ నిర్మాణంలో ఈ రోజు చాలా ప్రాధాన్యత ఉందని డి రాజేష్ బాబు అన్నారు. రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారంగా నార్కల్ జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ ఆధ్వర్యంలో నార్కల్ జిల్లా కోర్టు ప్రాంగణం నందు లా డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రధాన న్యాయమూర్తి డి రాజేష్ బాబు పాల్గొన్నారు.
ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఇచ్చింది దాని ఇష్టం ఉన్నట్టు రాజ్యాంగ ప్రతి ఒక్కరి కోర్టులను కానీ వ్యక్తి జడ్జిలను ఎవరిని విమర్శించే హక్కు మనకు లేదు. అది సద్విమర్శగా ఉండాలి, నీ యొక్క అభిప్రాయం చెప్పాలి అంతవరకే. కానీ అది అతి మించినట్టయితే దానికి చాలా ఉన్న మన యొక్క కేశవానంద భారతి కేసులో మన యొక్క న్యాయస్థానాలకు ఉన్నట్టు విలువ తెలిసిందో కోర్టు చాలా.
కమిటీ మెంబర్స్ అండ్ నాతోటి న్యాయవాదులు మరియు ఇక్కడికి విచ్చేసిన కక్షిదారులందరికీ నేషనల్ లా డే శుభాకాంక్షలు. ఇప్పటి వరకు పెద్దలు చెప్పినట్టుగా రాజ్యాంగం అంటే ఏంది అంటే, మన కుటుంబంలో మనం కొన్ని కట్టుబాట్లు పెట్టుకుంటాం. ఇంట్లో ఉన్న సభ్యులు ఏ రకంగా ఉండాలి, మనం సహజీవనంతో ఎట్లా ఉండాలనేది కొన్ని కట్టుబాట్లు పెట్టుకుంటాం. అదే రకంగా దేశానికి సంబంధించి కూడా రాజ్యాంగం అనే ఒక కట్టుబాటు పెట్టుకున్నాం మనం.
రాజ్యాంగం అనేటువంటి మన దేశం మొత్తానికే మూలమైనటువంటి అంశం.
అందులో మన
మరి దీన్ని ఎవరు రాయాలి అన్న క్వశ్చన్ వచ్చినప్పుడు న్యాయ కోవిదులని ఒక సెలక్షన్ కమిటీగా పెట్టి వెతుకుదాం, ఇవాళ నుంచి ఒక కమిటీని ఫార్ములేట్ చేద్దామని అన్నారట. వేరే న్యాయ కోవిదులు ఇక్కడ మన దేశం నుంచి కాకుండా బయట నుంచి కూడా కొంతమందిని తెప్పించుకోవాలని ఇంకొకరి సలహా. అప్పుడు గాంధీజీ గారు అన్నారట, వేరే వారందరూ ఎందుకు, మన భీమ్రావ్ అంబేద్కర్ గారు ఉండగా మనం విదేశాల నుంచి న్యాయం మన దేశానికి న్యాయం చేసుకోవడానికి వ్యక్తులు తెప్పించడం ఎందుకు, మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళని వదిలిపెట్టడం ఎందుకు అని అంటే, ఒక్కొక్కరి బుర్రలో ఒక్కొక్క థాట్ ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి మరొక పెద్ద ఆయన అన్నారట, వాళ్ళు మన పొలిటికల్ పార్టీ కాదు కదా, అంబేద్కర్ గారిని ఎలా పెడతాం చైర్మన్ గా అని అన్నారట. గాంధీజీ గారు నవ్వి, మొదటగా మనం మనుషులం, తర్వాత మన ఇల్లు, తర్వాత మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశం. దేశ ప్రజలందరికీ ఉపయోగపడే రాజ్యాంగం గురించి ఎవరు రాయాలి అని ఆలోచించినప్పుడు ఈ పార్టీ నాది కాదు కదా, ఆ వ్యక్తి నా పార్టీకి చెందిన వాళ్ళు కాదు కదా అనేటువంటి సంకుచితమైనటువంటి మెంటాలిటీ ఆలోచిస్తే గనక మన రాజ్యాంగాన్ని నేను రూపొందిస్తాం, మనకు ఆ హక్కే లేదు అని గాంధీజీ గారని అందరూ ఉండగానే కపుల్ ఆఫ్ సెకండ్స్ అంటే రెండు మూడు నిమిష సెకండ్లలో అంబేద్కర్ గారిని సగర్వంగా అందరికీ కూడాను డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా అనౌన్స్ చేశారు. ఆ రోజు ప్రజలు అందరికి కూడాను హర్షధ్వానాల్లో, ఎందుకంటే మన దేశంలో మన దగ్గర ఉన్నటువంటి టాలెంట్, మనకు చెందినటువంటి న్యాయానికి సంబంధించిన మూలమైనటువంటి కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసుకోవడంలో ప్రతి ఒక్కరి హక్కులని, ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సివిల్ రైట్స్ ని గుర్తించడం జరిగింది. ఆ బేస్ అక్కడే పడిపోయింది. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి రాజ్యాంగం మన చేతికి వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా మరి అంబేద్కర్ గారు చేసినటువంటి కృషినందరినీ కూడా మళ్ళీ మనం మన్నం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Happy Law Day to everybody. మరి వేదిక మీద ఉన్న తోటి న్యాయ న్యాయమూర్తులకి, మరి bar association elected body president, secretary, మరి legal services authority system run చేస్తున్న మన మధుసూదన్ రావు గారికి, అందరు అడ్వకేట్స్కి, కక్షిదారులకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా వాళ్ళ రాజ్యాంగం గురించి అందరూ చెప్పారు. మరి అంబేద్కర్ గారు ఏ విధంగా ఈ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ చైర్మన్గా అయ్యారో, మన సెక్రటరీ లీగల్ సర్వీసెస్ అథారిటీ గారు ఎంత ప్రయారిటీ ఇచ్చి, మరి ఏది క్యాస్ట్, కలర్, క్రీడ్ ఏమీ చూడకుండా మరి అది చేయడం, మరి ఆ రోజు ఆ నిర్ణయం ఎంత సక్సెస్ అయిందో మనం వాళ్ళందరూ దాన్ని రాజ్యాంగాన్ని ఎంజాయ్ చేస్తున్నాం. మరి అయితే ఆ రోజు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఇరవై ఆరు November nineteen forty nine sitting అనేది, అఫీషియల్ సిట్టింగ్ అనేది జరిగింది. ఒకరోజు ముందు అంటే ఇరవై ఐదు పదకొండు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది తారీఖున కూర్చున్నప్పుడు అంబేద్కర్ గారు నెక్స్ట్ డే ఈ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అంతా రెడీ చేసుకున్నారు. అయితే ఆయనకి ఒక ఆలోచన ఒకటి వచ్చింది. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ పెడతాం కానీ దాన్ని ఎట్లా ఉపయోగిస్తాము అనేదే ముఖ్య అంశం అని చెప్పారు. కాన్స్టిట్యూషన్ ఎంత మంచిగా ఉన్నా మరి అది మంచిగా రాణించలేని వాళ్ళ చేతిలో పడితే కాన్స్టిట్యూషన్ ఫెయిల్ అయిపోతుంది అని చెప్పారు. అలాగే కాన్స్టిట్యూషన్ మంచిగా లేకపోయినా మరి అది మంచి వాళ్ళ చేతిలో పడితే మంచిగా జరుగుతుంది ఆ కాన్స్టిట్యూషన్ అని చెప్పారు. ఈ విషయం ఎందుకు చెప్పారంటే మరి ఆయనకి ఎన్నో సందేహాలు ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఒక అద్భుతమైన కాన్స్టిట్యూషన్ మనకి డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం వాళ్ళు మనం సెవెంటీ ఫైవ్ ఇయర్స్ క్లాప్ చేయాలండి అందరు. డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీని మనం వాళ్ళ నాగర్ కర్నూల్లో ఈ సమయంలో మనం ఇక్కడ ఉంటామని మనం ఎప్పుడూ కలగని ఉండం. కానీ ఇవాళ మనందరం కూడా మన constituent assembly diamond jubilee celebrations participate చేస్తున్నందుకు మనకి మనం అందరం అభినందించుకోవాలి, మనం అందరినీ అభినందించాల్సిన అవసరం ఉంది. అందుకని ఏంటంటే ముఖ్యంగా మరి ఆ రోజు ఇంత సక్సెస్ఫుల్ కాన్స్టిట్యూషన్ని ఫ్రేమ్ చేసిన అంబేద్కర్ గారు వన్ డే ముందు ఆయన ఆలోచన విధానం చూడాలి. మరి అది ఆ కాన్స్టిట్యూషన్ సక్సెస్ అవుతుందా లేదా అనేది ఆయనకి ఎన్నో సందేహాలు ఉండబట్టికే కాన్స్టిట్యూషన్ రేపు మంచిగా లేకపోయినా దయచేసి మంచి వాళ్ళ చేతిలో పెట్టండి దీన్ని అని ఒక సందేశం ఆయన ఇచ్చారు. కాబట్టి మనం కూడా అది ఆలోచించుకుని మనం చేసే వర్క్స్ మనం మంచి మార్గంలో.